రాష్ట్రంలోని అర్హులైన పేదలకు కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులను మంజూరు చేస్తోంది. అయితే హైదరాబాద్లో ఈ ప్రక్రియ పూర్తి స్థాయిలో సాగడం లేదు. దీంతో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న పేద వర్గాల ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడుతున్నారు. తాజాగా కొత్త రేషన్ కార్డుల జారీకి అధికారులు సిద్ధమయ్యారు. గ్రేటర్ పరిధిలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో సుమారు రెండు లక్షల కుటుంబాల వరకు కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నట్లు పౌర సరఫరాల శాఖ అధికార గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. దీనికి తోడు పెళ్లి చేసుకుని అత్తగారింటికి వచ్చిన కోడళ్లు రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. ప్రజాపాలనలో మీ సేవ ద్వారా వీరంతా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే పౌర సరఫరాల శాఖ ఇప్పటికే విచారణ పూర్తి చేసి కొందరికి కార్డులు మంజూరు చేయగా మరికొందరికి తిరస్కరించింది. ఇంకొన్ని దరఖాస్తులపై విచారణ కొనసాగుతోంది. ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు మంజూరైన కొత్త కార్డులకు రేషన్ కోటా కేటాయించింది. దశల వారీగా విచారణ చేస్తూ రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ అధికారులు చెబుతున్నారు. గత నెలలో ఆన్లైన్ ద్వారా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు ఆహ్వానించడంతో పేద కుటుంబాలు పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకున్నారు. వాటిపైన విచారణ నిర్వహిస్తున్న అధికారులు అర్హులకు కొత్త కార్డులను పంపిణీ చేసేందుకు సిద్ధమవుతున్నారు.